ఈ స్తంభాల దగ్గర చూపెడతా. ఇక్కడ ఉండేదట బాక్స్. బాక్స్ అయితే లేదు ప్రజెంట్ తీస్తారు. ఇక్కడ ఒక బాక్స్ ఉండేదన్నమాట. పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఫోటో షూట్కి అయితే సూపర్ వస్తాయండి. మంచు పడిపోయి చాలా అందంగా ఉన్నాయి చూడండి. Pink and white colour, biscuit colour, ఈ మూడు కలర్లు కనిపిస్తున్నాయి ఈ ఒక్క పువ్వు. ఇదేనండి మాకు బ్రిటిష్ కాలం నుంచి నాటి నుంచి ఉన్న రైన్ గేజింగ్ అంటే ఇదే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకో వీడియోతో మన ముందుకు వచ్చాను. బ్రిటిష్ కాలం నాటికి సంబంధించిన రైన్ గేజింగ్ ఒకటి మా ఏరియాలో ఉందండి. అదే సప్పర్ల దగ్గర, దారకొండకి సప్పర్లకి మధ్యలోనే ఘాటీలోనండి, అటు ఇటు మధ్య ప్రాంతంలో ఉంటుంది రైన్ గేజింగ్ అనేది. ఇప్పుడు ఈ రైన్ గేజింగ్ ఎలా ఉంటుందో నేనైతే ఈ వీడియోలో, ఇప్పుడైతే టైము పన్నెండు అవుతుంది, మేము వస్తున్న టైంకి ఇక్కడ వర్షం పడుతుందండి. చూడండి ఇక్కడ లొకేషన్ అయితే ఎలా ఉందో. ఇక నా ముందైతే మా ఫ్రెండ్ వెళ్తున్నాడు ముందుగా. నేనైతే ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో నేనైతే మీకు మొత్తం చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. అలాగే ఈ పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఫోటో షూట్కి అయితే సూపర్ వస్తాయండి. మంచు పడిపోయి చాలా అందంగా ఉన్నాయి చూడండి. Pink and white colour, biscuit colour, ఈ మూడు కలర్లు కనిపిస్తున్నాయి ఈ ఒక్క పువ్వులోనైతే. వర్షం మామూలుగా చిన్న జల్లులో పడుతుంది. చూడండి ఈ ప్రదేశం మొత్తం ఎలాగుందో, పొగ మంచులతో అయితే మొత్తం ముసుగుపోయింది. మొత్తం పొగ మంచులు ఏ వైపు చూసినా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి లొకేషన్ అయితే. పచ్చని కొండల్లో ఫుల్లుగా మంచు మబ్బులతో కప్పుకుపోయిన ఈ వాతావరణాన్ని ఎంతమంది ఇష్టపడతారు చెప్పండి. ఇలాంటి వాతావరణాన్ని ఇష్టపడని వాళ్ళైతే ఎవరైతే ఉంటారు చెప్పండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా ఈత డబ్బులు ఇవన్నీ ఉన్నాయి. ఎక్కువగా ఈ ఈ పువ్వులు అయితే ఉన్నాయి. అలాగే ఈత డబ్బులు, ఇంకా గార్డెన్ ఇది వరకు అయితే ఇంకా బాగుండేది, కొంచెం పాడైపోయింది బాగా. ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్ళి బ్రిటిష్ కాలం నుంచి ఇక్కడ ఉన్న చిన్న రేకుల షెడ్డును అయితే చూపెడతాను.
అక్కడికి వెళ్తా చెట్టు దగ్గరికి.
ఇదేనండి మాకు బ్రిటిష్ కాలం నుంచి నాటి నుంచి ఉన్న రైన్ గేజింగ్ అంటే ఇదే. ఇది అప్పట్లోని బ్రిటిషులు కట్టిన రేకుల షెడ్ అని మా ప్రాంతంలో అయితే ఎక్కువగా చెప్తారండి. దీనికి ఈ చుట్టుపక్కల రైన్ గేజింగ్ అంటారు. మా ప్రాంతంలోనైతే ఈ రైన్ గేజింగ్ కోసం తెలియని వాళ్ళు అయితే ఎవరు లేదు.
వెళ్దాం పదండి. ఆ షెడ్లో నుంచి అలాగే కింద అలాగే లోయ వైపు కూడా వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తాను నేను. లోయ వైపు చూడండి వాతావరణం ఎంత బాగుందో, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అలాగే పొగ మంచుతో కప్పుకోపోయిన ఈ వాతావరణాన్ని చూస్తే ఎవరికైనా ఈ ప్లేస్ నుంచి అయితే వెళ్ళాలనిపించదండి, అంత బాగుంటుంది వాతావరణం అయితే. చల్లని ప్రదేశం. ఈ టైంలో వచ్చినా ఇక్కడ కూలింగ్గా బాగా చలి చలిగా ఉంటుందండి. ఎండాకాలంలో వచ్చినా ఈ ప్రదేశం అలాగే చల్లగా ఉంటుంది. అందుకే ఈ ప్రదేశాన్ని ఎక్కువగా దార్లమ్మ గుడికి ఆదివారం పూట వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారండి ఈ ప్రాంతానికి. ఇది వరకు మీరు ఎప్పుడైనా ఈ రైన్ గేజింగ్ దగ్గరకు వచ్చి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ రైన్ గేజింగ్లో ఇంకోటి ఉందండి, అది కూడా చూపెడతాను, అది ఏ టైం ఇప్పుడు చూపెడతాను. ఒకప్పటి కాలంలో అయితే మనకి వర్షం ఎలా పడుతుంది, ఎంత ఉష్ణోగ్రత అదే ఉష్ణోగ్రత ఎంత ఉంది, వర్ష తీవ్రత వర్షం పడే తీవ్రత ఎలా ఉంది అని ఇవన్నీ ఎలా చెప్పేవాళ్ళంటే అప్పట్లోనే చూపెడతానండి. అది ఇప్పట్లోనైతే ఈ ఫోన్ యాప్లు ఇవన్నీ వచ్చేసి ఉష్ణోగ్రత ఎంత ఉంది, వర్షం ఎంత పడిందని ఇలా చెప్పేవాళ్ళు. కానీ అప్పట్లో అయితే ఇలా కొలిసేవాళ్ళటండి వర్షం ఎంత పడిందని. ఈ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, ఈ స్తంభాల దగ్గర చూపెడతా. ఇక్కడ ఉండేదట బాక్స్, బాక్స్ అయితే లేదు ప్రజెంట్ తీస్తారు. ఇక్కడ ఒక బాక్స్ ఉండేదన్నమాట. వర్షం పడ్డ తర్వాత ఆ బాక్స్లో స్టోరేజ్ అవుతుంది. ఆ స్టోరేజ్ అయిన తర్వాత అది ఒక చిన్న దానికి సంబంధించి కొలిసి చిన్న బాక్స్ లాంటిది ఉంటుంది అనమాట. ఆ బాక్స్లోనే కొలత కొలిసి ఇంత వర్షం పడిందని అప్పట్లోనైతే వర్షపాతం చూసేవాళ్ళట. ఇందులోనే అది లేదు ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఎందుకంటే కాలం మారుతున్న కొంత అన్నీ మారిపోతున్నాయి కదా. ఒకప్పుడైతే ఈ ఈ ప్లేస్లో ఉండేదట వర్షపాతం, ఇక్కడికి వచ్చి చూసుకునే వాళ్ళట ఎంత వర్షం పడింది ఏంటనేది. కాలాలు మారుతున్నాయి కదా, మనుషులు మారుతున్నారు, అలాగే అంత మారిపోయింది. ఈ ప్రదేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ చిన్న వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీకు తెలిసిందేముంది, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you, bye bye.